నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఆగస్టు 29వ రోజు, 2025 సంవత్సరాల 8వ నెల. ఈ రోజు అంతర్జాతీయ క్రీడా దినోత్సవం. ప్రతి సంవత్సరం ఆగస్టు 29న జరుపుకుంటారు. ఈ రోజు అలహాబాద్లో జన్మించిన ధ్యాన్ చంద్ 110వ పుట్టినరోజు. ఆయన భారతీయ ఫీల్డ్ హాకీ ఆటగాడు. ఆయన చరిత్రలో గొప్ప ఫీల్డ్ హాకీ ఆటగాడిగా పరిగణించబడతారు. బైబిల్ నుండి ఆయన చెప్పిన ఒక వాక్యం గురించి మాట్లాడండి. సామెతలు 11వ అధ్యాయంలోని 3వ వచనం, యథార్థవంతులు తమ యథార్థత ద్వారా నడిపించబడతారు. కానీ విశ్వాసఘాతకులను వారి మోసం ద్వారా నాశనం చేస్తారు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.